రామ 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 నామ రామ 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 కృష్ణ వాసుదేవ ముక్తిదాయకం. बोलो राजा रामचंद्र భగవాన్ కి జై. శ్రీరామ్. అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే ధ్వజ విరాజే కాందే మూంజ జనేవు ధారే శంకర సోన కేసరి నందన తేరవ రామ మహా రామ లఖన సీతామనసు సూక్ష్మ రూపధరి శ్రీ వికాస వికట రూపధరి సంకట నామ భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే ఆయే శ్రీ రఘువీర హర్ష ఉర లాయ్ రఘుపతి కనహి బహుతవరాయ్ మహాభరత సమ కపీర సాయి సహస్ర వదన సునాయ మదకై శ్రీ బల శంకర.
శ్రీరామ్. భగవద్భక్తులందరికీ మన హనుమత్ జయంతి ఉత్సవాలను తెలియజేస్తూ మన మందమర్రి పట్టణంలో గల శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో అత్యంత వైభవోపేతంగా జూన్ 1వ తేదీ నాడు హనుమత్ జయంతి జరగబోతోంది. దానికి ముందస్తుగా ఈ రోజున 28వ తేదీ మంగళవారం రోజు విశేషించి పంచమి తిథి నాడు 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ హనుమాన్ చాలీసాను ఎవరైతే ఒకసారి పఠిస్తే చాలా శక్తివంతంగా ఉంటుంది. అటువంటిది 200 మందికి పైగా హనుమాన్ స్వాములందరూ కలిసి ఒకే దాటిన ఒకే గాత్రంతో హనుమాన్ చాలీసాని చెప్తే అది సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారికి చేరుతుందనే ఒక విశ్వాసంతో ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నిర్వహించుకోవడం జరుగుతుంది. చాలా భక్తి శ్రద్ధలతో ఇక్కడ నిర్వహిస్తున్నారు. శ్రీనివాస్ గారిని మంత్రియాల నుంచి దాదాపు 100కు పైగా హనుమాన్ చాలీసాలు చేసినటువంటి ఆ యొక్క వారి ఆధ్వర్యంలో హనుమాన్ చాలీసా కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క హనుమాన్ జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని మనకు రేపటి రోజు 30వ తేదీ నాడు విశేషించి శోభాయాత్ర కార్యక్రమం ఉంటుంది. హనుమాన్ స్వాములందరికీ నగర సంకీర్తనగా రామనామాన్ని హనుమనామాన్ని జపిస్తూ మన పూర్వీకుల గుండా ఆ యొక్క ఆంజనేయ స్వామి వారి చేతుల మీద, ఆంజనేయ స్వామి దీక్షాపరుల చేతుల మీదుగా శోభాయాత్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. తర్వాత 31వ తేదీ నాడు స్వామివారికి సంవత్సరానికి ఒకసారి నిర్వహించేటువంటి అష్టోత్తర శత కలశాభిషేకము, అంటే 108 కలశాలతోని 108 ద్రవ్యాలతోని ఆ పంచముఖ ఆంజనేయ స్వామి వారికి అభిషేకాన్ని చేసుకోబోతున్నాం. అది సంవత్సరంలో ఒకమారు జరిగే కార్యక్రమం. ఆ కార్యక్రమాల్లో పాల్గొన్న, చూసిన, అభిషేక తీర్థాన్ని ప్రోక్షణ చేసుకున్న వారికి ఉండేటువంటి ఈతి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి అందరూ కూడా ఆ యొక్క అభిషేక కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి. పంచామృత ద్రవ్యాలను తీసుకొని వచ్చి ఆ యొక్క అభిషేకంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి. అట్లాగే 1వ తేదీ నాడు హనుమంతుడి యొక్క ఉద్భవించినటువంటి రోజు, వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి నాడు హనుమంతుడు ఉద్భవించాడని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి అది మనకు ప్రత్యేకించి ఆంజనేయ స్వామి వారు శనివారం ఉద్భవించారట. ఈ సంవత్సరము అదే రోజున శనివారం నాడు ఆ హనుమత్ జయంతి వస్తున్నటువంటి శుభ సందర్భంగా భగవద్భక్తులందరూ కూడా ఆ రోజు స్వామివారిని దర్శించుకుంటే అత్యంత ఆ స్వామి అనుగ్రహము అనేక విశేషంగా ఉంటుంది. అట్లాగే హనుమత్ జయంతిని పురస్కరించుకొని ఆ రోజున మన ఆలయంలో పంచకుండాత్మక హనుమత్ కవచ హవనాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతోంది. తర్వాత వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో భగవద్ భక్తులందరూ కూడా పాల్గొని ఆ పంచముఖ ఆంజనేయ స్వామి వారి యొక్క దివ్య అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. జై శ్రీ.